స్వర్ణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక అభ్యాస్ పాఠశాల ఎదుట బెస్ట్ అవైలబుల్ స్కీమ్ బకాయిలను విడుదల చేయాలని కోరుతూ విద్యార్థుల తల్లిదండ్రులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఎస్టీ ఎస్సీ విద్యార్థులకు విడుదల చేయాల్సిన బకాయిలను వెంటనే విడుదల చేయాలని, స్కీమ్లో చదువుకునే పిల్లలకు బిల్లులు విడుదల చేయకపోవడం వలన తమ పిల్లలను పాఠశాలలోకి అనుమతించడం లేదని, వెంటనే రాష్ట్ర ప్రభుత్వం సంబంధిత అధికారులు స్పందించి తక్షణమే బిల్లులను విడుదల చేసి తమ పిల్లల భవిష్యత్తు కాపాడాలని వేడుకున్నారు. కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు ఉన్నారు.
స్కూల్ దగ్గర ధర్నా చేయడానికి కారణం ఈరోజు కొత్తగా అడ్మిషన్లు తీసుకోకపోవటం ఒక కారణం, ఉన్న విద్యార్థులను స్కూల్కి రానియకపోవటం రెండో కారణం. కాబట్టి ఈ గవర్నమెంటు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద పంతొమ్మిది వందల తొంభైలో స్టార్ట్ అయిన ఈ స్కీము పంతొమ్మిది రెండు వేల ఇరవై ఎనిమిదిలో బాస్ అనే స్కీమును బిఏఎస్ఎస్గా మార్చిండ్రు. అప్పటి నుండి తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దీన్ని బాగా విస్తరించి పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడానికి పెట్టినటువంటి ఈ స్కీము పేద విద్యార్థులు కూడా అవకాశాలు అందిస్తే ఉన్నత విద్యను అభ్యసించి పే పెద్ద చదువులు చదువుకునేటువంటి అవకాశం కోసం ఏ గవ ఇప్పుడు గత గవర్నమెంటు కల్పించినటువంటి ఈ స్కీము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం కొంత బిల్లులు, ఈ ప్రభుత్వం బిల్లులు ఇవ్వకపోవడంతో ప్రతి సంవత్సరం విద్యార్థులు విద్యకు నష్టపోయే ప్రమాదం ఉన్నది. ఇంతమంది విద్ పిల్లల తల్లిదండ్రులు రోడ్డు మీదకి ఎక్కువ వాళ్ళు స్కూల్ ఉండవలసిన సందర్భం మేము రోడ్డు మీదకి రావాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతుంది. కాబట్టి ఇమ్మీడియట్లీగా ఈ ప్రభుత్వం బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద పెండింగ్లో ఉన్న బిల్లులు తక్షణమే విడుదల చేసి విద్యార్థులకు న్యాయం చేయవలసిందిగా మీ తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి కారణం ఏంటంటే ఎస్సీ ఎస్టీ పిల్లలకు బాసు అనే స్కీమ్ ద్వారా స్కూల్లో చేరడం జరిగింది. గత ప్రభుత్వాలు ఈ స్కీమును పెట్టి ఇంతవరకు బిల్లు చెల్లించడం వల్ల పిల్లలు రోడ్డు మీద పడాల్సి వస్తుంది, బిల్లు రాకుండా. యజమానికి ఎన్నిసార్లు చెప్పినా కానీ ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి భోజనాలు పెట్టి చదివిస్తున్నాం ఫ్రీగా, మాకు బిల్లు రావడం లేదు. మేము ఇక వాళ్ళకి ఇక నుంచి మేము చదువులు చెప్పడానికి కానీ వాళ్ళకు భోజనాలు పెడతాను కానీ మా నుంచి అయితే లేదు కాబట్టి మేము పిల్లలు రాని అని మాకు చెప్పారు. చెప్పినందుకు మేము దీన్ని కలెక్టర్ ఆఫీస్ కానీ మంత్రులను కానీ కలవడం జరిగింది. ఇంతవరకు స్పందన లేదు. దయచేసి మా పిల్లలు రోడ్డు మీద ఉన్నారు, మా పిల్లలకు చదువు అన్యాయం చేయొద్దు కాబట్టి దయచేసి ప్రభుత్వం ఎమ్మటే చర్య తీసుకొని మాకు బిల్లులు చెల్లించాలని కోరుతున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం పేద విద్యార్థులకు షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలకు సంబంధించిన పేద విద్యార్థులకు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ద్వారా కార్పొరేటు పాఠశాలల్లో విద్యను అందించడానికి పేద విద్యార్థులకు ఒకటి నుంచి ఆరో తరగతి వరకు అవకాశం కల్పించడం జరిగింది. సరే, దానికి మేము ఆనందం వ్యక్తం చేస్తున్నాం. కానీ పిల్లలకు కావలసిన కావలసిన సంవత్సరం బడ్జెట్ను బెస్ట్ అవైలబుల్ స్కూళ్లకు ఇవ్వకపోగా విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పడుతున్నారు. దీనికి కారణం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. పాఠశాలలు పునర్ప్రారంభమయ్యేటికి వారం రోజులు అవుతుంది. వారం రోజుల నుంచి పిల్లలు విద్యకు దూరమై మరియు వెనుకబడిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రభుత్వమే ఇబ్బందులకు గురి చేస్తున్నది. విద్యార్థులను మరియు చదువు రాకుండా వారిని ఇబ్బందికి గురి చేస్తున్నది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి రాష్ట్ర ప్రభుత్వం సాంఘిక సంక్షేమ శాఖ సంబంధించిన శాఖ మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, తక్షణమే స్పందించి పెండింగ్ బిల్లులను విడుదల చేసి పేద విద్యార్థులను చదువుకు దూరం కాకుండా వారికి విద్యను అందించాలనే కుదిరిచయంతో మరియు మంచి మనసుతోని ఏర్పాటు చేయాలని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
అయ్యా రేవంత్ రెడ్డి గారు, అయ్యా భట్టి విక్రమార్క గారు, మా పిల్లలతోటి చెలగాటం ఆడకూరి దయచేసి చెప్తున్నాం. ఎందుకంటే దసరా ముందు పోయిర్రు పిల్లలు, పదిహేను ఇరవై రోజులు అవుతుంది, ఇంతవరకు పిల్లలను తీసుకుంటారు. బాస్ అడ్మిషన్ అంటేనే వాళ్ళు ఒక భయం వేస్తుంది, పక్కకు పెడుతున్నారు. మీరు ప్రభుత్వం ఇంత చీమ కొట్టిన స్పందన లేదు. అయ్యా రేవంత్ గారు, మీరు కనీసం మా పిల్లల మీద దృష్టి పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని కోట్లు అన్ని కోట్లు రిలీజ్ చేసి మా పిల్లల్ని కాపాడాలని ఇది మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేవంత్ రెడ్డి గారు మరి మరీ చెప్తున్నా, ఈ మా పిల్లల్ని కాపాడాలి. ఎస్సీ ఎస్టీ పిల్లలను మరీ అధ్వానంగా చూస్తున్నారు. మరి పిల్లలు ఇంటికాడ ఉండి ఆడుకుంటున్నారు, వాళ్ళు చదువుతారు మేము చదువుతలేమన్న ఆలోచనతో వాళ్ళ పిల్లల సైకాలజీగా వెళ్ళిపోతున్నారు. రేవంత్ రెడ్డి గారు దయచేసి మాకు ఈ పిల్లలకు బిల్లులు చెల్లించి మాకు తక్షణమే స్కూల్లోకి తీసుకోవాలని మా యొక్క మనవి.
బాస్ బాస్ అడ్మిషన్ వాళ్ళు తీసుకుంటలేరు ఎస్సీ ఎస్టీ వాళ్ళని.
ఎందుకు?
అంటే ఫీజు పడతలే అని.
ఏం ఫీజు పడతలేదు?
అంటే అది ప్రభుత్వం నుంచి అది మనీ పడతలే అని తీసుకుంటలేరు ఎస్సీ ఎస్టీ వాళ్ళని. ప్రభుత్వం నుంచి డబ్బులు పడాలని కోరుకుంటున్నాం. మా ఎస్టీ ఎస్టీ ఎస్సీ వాళ్ళు చదువుకోవాలని కోరుకుంటున్నాం.
నేను నైన్త్ క్లాస్లో చదువుకుంటున్నా. ఎగ్జామ్ రానియట్లే, ప్లస్ ఫీజు కడితేనే లోపలికి రానిస్తాం. ఇన్ని రోజులు ఇంట్లో ఉన్నాం, ఇప్పుడన్నా మీకు మాకు స్టడీ ఎగ్జామ్స్ ప్లస్ సెవెన్ exams ఉన్నాయి. ఇప్పుడు వచ్చి ఫీజు కడితేనే లోపలికి రానిస్తామని ఇప్పుడు ఫోన్ సార్ కూడా ఫోన్ చేస్తే ఫీజు కడితేనే లోపలికి రావాలని అంటున్నారు. మాకు ఫీజెస్ అనేవి రిలీజ్ చేస్తే కాస్త హ్యా హ్యాపీగా ఉంటాం, మేము స్టడీ చేసుకుంటాం కదా, మాకు కూడా కాస్త ఇబ్బంది అవుతుందని రిక్వెస్ట్ చేస్తున్నాం గవర్నమెంట్ని నేను.
నా పేరు మహేశ్వరి. నేను మా పాప థర్డ్ క్లాస్లో చదువుతుంది బాస్ బాస్ అడ్మిషన్ కింద. మేము ఫస్ట్ బాస్ అడ్మిషన్ అప్లై చేసి సెలెక్ట్ సెలెక్షన్ అయినప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నామో అంత అంత బాధపడుతున్నాం ఇప్పుడు మేము. మా పిల్లల్ని ఇంత అన్యాయం గురి చేస్తున్నారు మీరు బిల్లులు వేయకుండా. దయచేసి మా పిల్లల చదువులను కాపాడండి, మా పిల్లల భవిష్యత్తును కాపాడండి. ప్రభుత్వం నుంచి కోరుకునేది ఇది ఒకటే.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.